Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వీడియో వచ్చేసి మీరు thumbnail లో చూసినట్టు అత్తయ్య గారు వాళ్ళు లక్ష పసుపు కొమ్ములు అలాగే గరిసె dhanyam Nomu చేసుకుంటున్నారు. ఆల్మోస్ట్ ఒక two to three months before నుంచి వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు అనమాట. నా సువాసిని నోము ఆ టైంలో వాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు మాఘమాసంలో చేసుకుందాం అనుకున్నారు అనమాట. సో ఫైనల్ గా ఆ డే వచ్చింది, ఊరైతే వెళ్తున్నాము అన్నవరం. సో కానీ బయలుదేరే ముందైతే ఫుల్ టెన్షన్. మోనిష్కి two to three days before నుంచి స్టమక్ ఇన్ఫెక్షన్ బాగా అయ్యింది. సో ఫుల్ మెడికేషన్లో ఉన్నాడు, బాగా వీక్ అయిపోయాడు, మోషన్స్, వామిటింగ్స్, ఫీవర్ అని చెప్పేసి వెళ్ళగలమా లేదా అనుకుంటూ ఉన్నాం అనమాట. సో మొత్తానికైతే బయలుదేరాము విత్ డాక్టర్స్ అడ్వైస్. పర్లేదు అని చెప్పారనమాట, జాగ్రత్తగా యాంటీబయాటిక్స్ అయితే తీసుకుని ట్రావెల్ చేయండి అని చెప్తే ఇంకా బయలుదేరాము. లేదంటే వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారు కదా, అండ్ మాకు కూడా బాగా వెళ్ళాలని ఉంది. సో కొంచెం పర్లేదు అనగానే వెళ్దాం అనుకున్నాం. సో మీరు వీడియోస్లో చూసినట్టు ప్రతిదీ క్లీన్గా హ్యాపీగా అయితే ఉండదండి. కొంచెం మా డైలీ లైఫ్ స్టైల్లో కూడా చాలా ట్రబుల్స్, ఇబ్బందులు ఉంటాయి. కానీ వీడియోస్లో అవేమీ కనిపించనీయకుండా నేను అయితే షూట్ చేసుకుని పెడతాను. ఎందుకంటే నా హార్డెస్ట్ మూమెంట్స్ అవన్నీ నేనైతే షూట్ చేసుకోను. సో అవి మీతోటి షేర్ చేసుకోవాలని కూడా అనుకోను, ఎందుకు నాకు అది ఇబ్బందిగా అనిపిస్తుంది, నచ్చదు. అండ్ అలాగే నా వీడియోస్ చూసి మీరు కూడా హ్యాపీగా మోటివేట్ అవ్వాలి, అంతేగాని సాడ్ అవ్వకూడదు అన్నది ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట నాకు. సో ఆ రోజు నైట్కి అయితే తణుకు వెళ్ళిపోయాము. అండ్ నైట్ స్టే తణుకులో ఉండి మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి త్రూ రాజమండ్రి అన్నవరం అయితే వెళ్ళాము. రాజమండ్రిలో తాతయ్య గారిని ఒకసారి చూడాలి అని చెప్పేసి ఆయన కొంచెం సిక్ ఉన్నారు. సో ఆయన్ని కూడా ఒకసారి విజిట్ చేసి వెళ్దామని ఆగి అక్కడి నుంచి అన్నవరం అయితే బయలుదేరి వెళ్ళాము. సో అక్కడ మధ్యలో బ్రేక్ఫాస్ట్ కోసం ఆంధ్రాస్ లార్జెస్ట్ రెస్టారెంట్ అని చెప్పేసి ఆ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అండ్ నేను అక్కడక్కడ వీడియో క్లిప్స్ అయితే తీసాను, మిగతాదంతా మీకు వాయిస్ ఓవర్లో చెప్పేస్తా కంటిన్యూషన్. ఎందుకంటే ప్రతిసారి ఊరు వెళ్ళినప్పుడు నాకు ఫోన్ పట్టుకుని అలా తిరగాలి అంటే అవ్వదు కదా. సో తీసిన వీడియో బిట్స్ పెట్టే నేను మొత్తం కంటిన్యూషన్ అయితే నా వాయిస్ ఓవర్లో చెప్పేస్తాను. సో లోపలికైతే వెళ్ళాము. చాలా పెద్ద రెస్టారెంట్. అసలు ఈ ఎంటర్ అవుతూనే ఉన్న ఈ తిరుమల వెంకటేశ్వర స్వామిది ఫ్రేమ్ అయితే వాల్ డెకోర్ లాగా ఉంది. సో అది త్రీ డి ఎఫెక్ట్ తోటి ఉంది. జూమ్ చేస్తుంటే నిజంగానే ఒక్కొక్క ద్వారం లోపలికి వెళ్తున్నామా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నట్టు రెస్టారెంట్ చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దది. అండ్ అంబియన్స్ అయితే అదిరిపోయింది. రీసెంట్ గా పెట్టారనుకుంటా ఈ రెస్టారెంట్. ఫుడ్ కూడా చాలా బాగుంది అండ్ కొంచెం ప్రైజీగా ఉంది. ఈ ట్రావెలింగ్ లో ఏంటంటే కొంచెం మంచి రెస్టారెంట్స్కి వెళ్తే మనకి వాష్రూమ్స్ కి వాటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫుడ్ కూడా కొంచెం హైజీన్ గా ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మేము పెసరట్టు పూరి ఆర్డర్ చేసుకున్నాం. మోనిష్ అయితే ఫస్ట్ తిన్నాడు, అసలు టూ డేస్ నుంచి సరిగ్గా తిన్నే తినట్లేదు స్టమక్ ఇన్ఫెక్షన్ వల్ల. అక్కడ సాంబార్ టేస్ట్ బాగా నచ్చి కొంచెం ఒక టూ టు త్రీ పీసెస్ దాకా తిన్నాడనమాట పెసరట్టు. బాగుంది ఫుడ్ అయితే. అక్కడ ఎంజాయ్ చేసి అక్కడి నుంచి అన్నవరం అయితే వెళ్ళిపోయాము. అక్కడ కొంచెం సేపు అందరితోటి మాట్లాడి తర్వాత ఆ ప్యాకింగ్ సెక్షన్లోకి వెళ్ళామన్నమాట. అప్పటికే మేము వెళ్ళే టైంకే మా ఆడపడుచులు, మా తోటికోడళ్ళు అందరూ వచ్చేసారు. సో అందరూ తలో పని చేస్తూ ఉన్నారనమాట. అండ్ నెక్స్ట్ డే పసుపు కుంకాలకి ఇవ్వడం కోసం తాంబూలం అవన్నీ ప్యాకింగ్ ఇక్కడ జరుగుతుంది. యాక్చువల్గా పసుపు కొమ్ములు నోము చేస్తున్నారు కదా, దానికోసం అన్నమాట. దాంట్లోకి పసుపుకి ఎలాగో కొమ్ములు ఇస్తారు కాబట్టి కుంకుమ, వక్క, ఆకులు, పువ్వులు, అరటిపళ్ళు, ఇంకా గాజులు, బ్లౌజ్ పీస్ ఇవన్నీ కలిపి ఒక ప్యాకింగ్ కింద చేసి పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ డే ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. ఆ ప్యాకింగ్ అయిపోయిన వెంటనే కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఆ కొత్తపల్లి అని చెప్పేసి అన్నవరం రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఒక హిడెన్ జెమ్ లాంటి ఒక temple అయితే ఉందన్నమాట. నాకు కూడా తెలియదు, మేము అన్నవరంలో చాలా ఇయర్స్ నుంచి ఉంటున్నాము, వెళ్తూ ఉన్నాము, కానీ ఈ temple గురించి తెలియదు అనమాట పర్టికులర్గా. ఇది వచ్చేసి ఒక శివాలయము అండ్ అమ్మవారి రెండు కలిపి ఉండే గుడి అనమాట. సో ఈ temple ఫుల్ డీటెయిల్స్ నేను నెక్స్ట్ ఫుల్ లెంత్ వ్లాగ్లో షేర్ చేసుకుంటా. చాలా బాగుందండి temple అయితే, మస్ట్ విజిట్ ప్లేస్. అన్నవరం వెళ్తే కనుక ఈ ప్లేస్ కూడా విజిట్ చేయండి. అండ్ మళ్ళీ ఆ గుడి విజిట్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంట్లో పసుపు కొమ్ములు అవన్నీ బస్తాల్లో ఉన్నాయి కదా, లక్ష పసుపు కొమ్ములు అనమాట. సో ఆ పసుపు కొమ్ములన్నీ ఇలా బస్తాల్లో కొన్ని తీసుకొచ్చి పెట్టారు. అవి ఒక త్రీ డేస్ అలా ఇంట్లో ఉంచుకున్న తర్వాత ఆ పూజ ముందు రోజు ఇది వచ్చేసి ఒక ఫంక్షన్ హాల్లో చేసుకుంటున్నాం అనమాట. nomu ఇంట్లో సరిపోదని చెప్పేసి. సో ఇవన్నీ ఒక రాశిలా పోయాలన్నమాట. అవి ఫంక్షన్ హాల్కి షిఫ్ట్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ ట్రిప్లో వచ్చేసి ధాన్యం కూడా షిఫ్ట్ చేశారనమాట. అవి కూడా ఒక ట్వంటీ ఫైవ్ బస్తాలు అలాగా ఉంటాయి.
అండ్ మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఏ పని స్టార్ట్ చేసినా ఎక్కడికి బయటకు వెళ్ళినా ఎదురు చూసుకోకుండా పని అయితే మొదలు పెట్టరు. అక్కడ పూజ ప్రిపరేషన్స్ అలా జరుగుతుండగా అండ్ ఇక్కడ పైన మా అదేంటంటే హడావడి నెక్స్ట్ డే శారీ డ్రేపింగ్కి, అలాగే hairstyle కి, ఎవరి శారీకి ఏ hairstyle సెట్ అవుతుంది. అండ్ మా అత్తయ్య గారు వాళ్ళు వచ్చేసి గోరింతాకు అవన్నీ పెట్టించుకున్నారనమాట. వాళ్ళదే కదా పూజ, సో వాళ్ళు పెట్టించుకున్నారు. ఆ డిస్కషన్స్ అన్ని కూడా జరుగుతున్నాయి అనమాట. మేము ఆ రోజు పూజ కోసం కట్టుకోవాలనుకున్న శారీ వచ్చేసి ఉప్పాడ పట్టు శారీ. అది అత్తయ్య గారు వాళ్ళు మొత్తం అందరికీ తీసుకున్నారనమాట. కొంచెం ఇంచుమించు కొంచెం కలర్ డిఫరెన్సెస్లో అందరికీ సేమ్ శారీస్ అయితే తీసుకున్నారు. సో వాటికి మేము బ్లౌజెస్ అయ్యి స్టిచ్ చేయించుకున్నాం అనమాట అందరం కలిసి పూజ రోజు కట్టుకోవడానికి. అండ్ ఇవి డ్రేప్ చేసుకోవడం అయితే చాలా ఈజీనే ఉప్పాడ పట్టు శారీస్. కాకపోతే ఏంటంటే ఫాస్ట్గా నలిగిపోతాయి ఈ శారీస్. కొంచెం ఐరన్ చేసి ఆ ప్లీటింగ్ చేసి వస్తే కనుక వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ప్రీ ప్లీటింగ్ అయితే చెప్పామన్నమాట. తను బిఫోర్ డేనే వచ్చి మెజర్మెంట్స్ అవన్నీ చూసుకుని దాన్ని బట్టి పిన్స్ అవన్నీ కూడా తను పెట్టేసుకొని నెక్స్ట్ డే మాకు నీట్గా ఐరన్ చేసి ప్రీ ప్లీటింగ్ చేసి ఇచ్చారనమాట. సో that మేము ఏదో ఇన్స్టెంట్ శారీ కట్టుకున్నట్టు కట్టేసుకున్నాము. శారీ ప్రీ ప్లీటింగ్ అనేది నేను ఫస్ట్ టైం చేయించుకున్నాను అనమాట. ఈ మధ్యన రెగ్యులర్గా అందరూ అన్ని ఈవెంట్స్కి ప్రీ ప్లీటింగ్ అయితే రెడీగా చేయించుకుంటున్నారు కదా, కానీ నేను ఫస్ట్ టైం ట్రై చేసా. అండ్ మా ఇంట్లో అందరూ కూడా ఇలా అందరు శారీస్ ప్రీ ప్లీటింగ్కి ఇచ్చేసారనమాట. ఇంట్లో ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయాక ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వచ్చాము. పసుపు కొమ్ములు ధాన్యం అంతా కూడా ఇక్కడికి రీచ్ అయిపోయింది కాబట్టి, అండ్ ఇక్కడ కూడా కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడికి రీచ్ అయిపోయాము. యాక్చువల్గా వన్ బై వన్ ఏదో ఒకటి జరుగుతూనే ఉందన్నమాట, అసలు ఎక్కడ ఖాళీ కూడా లేదు. అండ్ ఇక్కడ ధాన్యం అన్నమాట. ఇంతకు బయలుదేరినప్పుడు మీకు పసుపు కొమ్ములు చూపించాను కదా, ఇది ధాన్యం బస్తాలు. ఒక్కొక్క బస్తా సెవెంటీ ఫైవ్ కేజీస్ అనమాట. అలాగా ఒక ట్వంటీ ఫైవ్ బస్తాలు ఇవి ధాన్యం బస్తాలు. సో ఇవి కూడా వచ్చేసినాయి. అండ్ ఇవి ఇప్పుడు ఒక్కొక్కటి రాసి కింద వెయ్యాలి అని చెప్పాను కదా, రెండు డిఫరెంట్ రాసులు అనమాట. ధాన్యం ఒక రాసి కింద, అలాగే పసుపు కొమ్ములు ఒక రాసి కింద. dhanyam Nomu వచ్చేసి మా అత్తయ్య గారు చేసుకుంటున్నారు. అండ్ పసుపు కొమ్ముల నోము ఆవిడ ముందుగానే చేసేసుకున్నారనమాట, ఒక ten to twelve years back. And అది వచ్చేసి మా పిన్నత్త గారు చేసుకుంటున్నారు అనమాట. అత్తయ్య గారు పిన్నత్తయ్య గారు ఇద్దరు కలిపి చేసుకుంటున్నారు, రెండు డిఫరెంట్ నోములు అనమాట. సో ఫస్ట్ అయితే కొత్త బెడ్షీట్ వేసి ధాన్యం అందరూ ఐదేసి గుప్పిళ్ళు వేశారనమాట. సో తర్వాత బస్తాల కింద దింపేస్తారు. అండ్ ఇక్కడ అందరం కలిసి ధాన్యం ఒకేసారి వేద్దామని చెప్పేసి చేస్తున్నాము. అండ్ ఇలా అందరూ ఇంట్లో ఎవరైతే ఉన్నారో అవైలబుల్గా అందరూ ఒకసారి దేవుణ్ణి తలుచుకొని అన్ని బాగా జరగాలి అని చెప్పేసి ధాన్యం అయితే వేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా మీకు చెప్పాను కదా, బస్తాల కింద వేసేసారనమాట. సో ఇది నీట్గా ఒక కొండలాగా రాసిలా రావాలన్నమాట. అప్పుడు దీని చుట్టూరు ఇంకా డెకరేషన్ అండ్ కొన్ని పెట్టవలసినవి ఉంటాయి, అవన్నీ పెడతారు. అండ్ చుట్టూరు ప్రదక్షిణ అవి కూడా చేయాలి పూజ టైంలో, దానికి అన్ని వీలుగా ఉండేటట్టుగా ఒక రాసి కింద వేస్తారనమాట. ఇక ధాన్యం అదంతా కూడా వేసేసాక పసుపు కొమ్మలు వేయడానికి ఆ రాసి కోసం కూడా ఒక కొత్త బెడ్షీట్ కింద వేసి తర్వాత దానిపైన కొన్ని శారీస్ కూడా వేశారనమాట, కొత్త కాటన్ శారీస్, అవి తర్వాత మనం కట్టుకుంటే మంచిది అన్నట్టుగా. అండ్ దానిపైన పసుపు కొమ్మలు వేశారనమాట. సో ఊర్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వచ్చారు, అందరూ హెల్ప్ చేశారు ప్రతి దాంట్లోనూ డెకరేషన్ కి. మేము వచ్చింది లాస్ట్ మినిట్ లో కాబట్టి మా వల్ల అయినంత వరకు మేము చేసాం. కానీ ఇక మిగతా వర్క్ అంతా కూడా అక్కడ ఫ్రెండ్స్, కొంతమంది రిలేటివ్స్ అందరూ ఉంటారు కదా, అందరూ పూజ అనేసరికి
ఎవరికి తోచినట్టుగా అందరూ హెల్ప్ చేస్తారు. మా అత్తయ్య గారికి చిన్న అత్తయ్య గారికి ఈ నోములు చేసుకోవడం అన్నది ఎప్పటి నుంచో కోరిక అనమాట. ఫైనల్లీ అది కుదిరింది. వాళ్ళ వెయిటింగ్ ఎప్పుడెప్పుడు ఈ నోము చేసుకుంటామా అని చెప్పేసి టూ మంత్స్ బిఫోర్ ముహూర్తం పెట్టినప్పుడు కానించి అసలు వాళ్ళు దీని గురించి ఆలోచిస్తున్నారు అనమాట, ఎలా చేసుకోవాలి ఏంటి అండ్ అందరూ రావాలి అని చెప్పేసి ఎక్కడెక్కడ ఉన్న చుట్టాలందరితో సహా అందరినీ ఇన్వైట్ చేశారు. అండ్ మేము కూడా మాక్సిమం వెళ్ళడానికి ట్రై చేసిన దానికి అనమాట. వాళ్ళు చాలా సరదా పడతారు. అండ్ ఎగ్జామ్స్ టైం అవడం వల్ల కొంతమంది అయితే రావడం కుదరలేదు. అండ్ వైభవ్ కూడా హాస్టల్లో ఉన్నాడు కాబట్టి వాడికి కూడా కుదరలేదు అనమాట. ప్రీ ఫైనల్స్ అవి జరుగుతున్నాయి, బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా త్వరలో, సో అందుకని కుదరలేదు. అండ్ అక్కడ అరేంజ్మెంట్స్ అన్ని అయిపోయాక మళ్ళీ మేము కొండ మీదకి వెళ్ళి ఆ సత్యనారాయణ స్వామి దర్శనం అయితే చేసుకున్నాం. మాఘమాసం కదా, అట్లీస్ట్ వ్రతం చేసుకుందాం అనుకున్నాము, ఎలాగో కుదరలేదు, దర్శనానికైనా వెళ్దాము అని చెప్పేసి వెళ్ళొచ్చేసాము. వచ్చేసి నైట్ అంతా రెస్ట్ తీసుకొని ఇంకా మార్నింగే ఆ పూజకైతే ప్రిపరేషన్స్ అంటే మేము రెడీ అవ్వడమే అనమాట. అక్కడ పూజ ప్రిపరేషన్స్ అన్ని కూడా ఆల్రెడీ జరిగిపోయినాయి. అండ్ ఇక్కడ చూడండి, నేను hairstyle తోటి తిప్పలు కొంచెం ఎక్స్టెన్షన్ అవన్నీ పెట్టించుకుని hairstyle అయితే చేయించుకుంటున్నాను అనమాట. ఆ రోజు Jewellery నేను ఫస్ట్ ఇలా పర్ల్స్ అవి అనుకున్నాను, కాకపోతే చాలా హెవీగా అనిపించింది. మారుద్దాం అనుకునే లోపల ఆ పర్ల్స్ తెగిపోయినాయి అనమాట. అసలు ఏం Jewellery పెట్టుకోవాలో అసలు అర్థం కాలేదు. లాస్ట్ మినిట్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా, ఎన్నెన్నో అనుకుంటూ ఉంటాము, కాకపోతే ఆ కొంచెం ఆ టెన్షన్ దానివల్ల ఇలాంటివన్నీ మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. ఇంకా అప్పటికప్పుడు మన ఇనయ Jewellery కాపాడేసింది నన్ను. సో అది నేను తీసుకెళ్ళాను అనమాట, ఒక సెట్ దేనికైనా ఉంటే ఉంటాయి అని చెప్పేసి. సో అది నాకే ఉపయోగపడింది. సో ఫైనల్ గా ఆ సెట్ అయితే పెట్టేసుకున్నాక లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాగా నేను షార్ట్ కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, బ్యాక్గ్రౌండ్ లో ఇంత జరిగిందనమాట. hairstyle కి ఏమో మల్లెపూలు పెట్టుకుంటే ఆ మల్లెపూలు చాలా హెవీగా ఉండి పిన్స్ ఊడిపోయి ఇలా అయిపోయినాయి. అండ్ Jewellery కి ఏమో అలా అయిపోయింది. బ్యాక్గ్రౌండ్ లో ఇన్ని జరిగినాయి. సో ఫైనల్లీ మొత్తానికైతే ఆ పూజ దగ్గరికి అయితే వచ్చేసాము. అత్తయ్య గారు వాళ్ళు మేము అక్కడికి వెళ్ళేటప్పటికే పూజలు మొదలు పెట్టేశారు. అండ్ ఇద్దరు కూడా సపరేట్ గా ఆ నోములు ఒకే టైంలో కంప్లీట్ చేసేసుకున్నారనమాట. ముందు గౌరీ పూజ అవన్నీ ఉంటాయి కదా, సంకల్పం చెప్పడం అవన్నీ అవన్నీ చేసేసుకున్నారు. చూసారు కదా డెకరేషన్, ధాన్యం పైన పువ్వులతోటి అలా డెకరేట్ చేశారు. సో కొంచెం సింపుల్ డెకరేషన్ అన్నమాట. అమ్మవారికి శారీ అది కట్టి పెట్టారు. అండ్ చుట్టూరు పంచ కూడా వేశారనమాట. ఇంకా అలాగే పక్కన పసుపు కొమ్ములకు కూడా డెకరేషన్ ఇలా చేశారనమాట. చుట్టూరు అష్టలక్ష్ముల విగ్రహాలు పెట్టి పైన ఒక అమ్మవారిని కూడా శారీ అది కట్టి డెకరేట్ చేసి పువ్వులతోటి చుట్టూరు పంచ అది వేసి పెట్టారు. అండ్ ఇక్కడ చిన్నత్తయ్య గారు వాళ్ళ పూజ జరుగుతుంది ప్యారలల్ గా.
పూజ అలాగే ప్రదక్షిణ అన్నీ అయిపోయాక మనం దానం ఇచ్చే టైంలో వెండివి ధాన్యం, చాట, నాగలి ఇవన్నీ ఉంటాయి కదా, పొలంలో యూజ్ చేసే పనిముట్లు అవి ఉంటాయి కదా, అవి వెండివి మనం పంతులు గారికి దానం కింద ఇవ్వాలన్నమాట ఈ గరిసె ధాన్యంతో పాటు. అండ్ నెక్స్ట్ ఇంకా పూజ అంతా అయిపోయాక అత్తయ్య గారికి మామయ్య గారికి ఆడపడుచుల చేత హారతి అయితే ఇప్పించేశారు. సో రెండు వైపులా హారతి ఇచ్చాక వాళ్ళకి బట్టలు పెట్టి ఇంకా పీటల మీద నుంచి వాళ్ళు లేచిపోతారు. పూజ అయితే అయిపోయింది.
అండ్ ఇక్కడ చూడండి, మా ఆడపడుచులు, తోటికోడళ్ళు అందరం కలిపి ఆ ఇంచుమించు ఒకే టైప్ ఆఫ్ శారీస్ అన్నమాట. అన్ని కూడా ఉప్పాడ పట్టు శారీస్ మా అత్తయ్య గారు వాళ్ళు మాకు తీసుకున్నారు, అందరికి ఇంచుమించు ఉండాలి అని చెప్పేసి. సో బ్లౌజెస్ అయితే మటుకు డిఫరెంట్ గా వర్క్ చేయించుకున్నాము. అండ్ లుక్ అయితే చాలా బాగా అనిపించింది. ఉప్పాడ పట్టు శారీస్ కొంచెం తేలిగ్గా ఉంటాయి మేనేజ్ చేసుకోవడానికి. అండ్ మా అత్తయ్య గారు వాళ్ళది కూడా అదే ఉప్పాడ పట్టు శారీస్ అన్నమాట, కొంచెం డిఫరెంట్ ప్రింట్ లో. అండ్ వీళ్ళిద్దరికి, పెద్ద జంటలు ఇద్దరికి కూడా పాద పూజ చేస్తున్నాం ఈరోజు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటున్నాం కాబట్టి. ఈ అవకాశం మాకు దొరికినందుకు we are so blessed అన్నమాట. సో వాళ్ళు కూడా అంతే హ్యాపీ, కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఆ కూతుళ్ళతోటి అందరితోటి ఇలా జరుపుకోవడం అన్నది వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. So real task of the day అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ జనం అందరూ వచ్చేస్తున్నారు, ముత్తైదువులు. వాళ్ళందరినీ ఒక్కొక్కరుగా పంపించాలి. చాలా మంది ఉన్నారు, ఎవరు ఇబ్బంది పడకుండా పంపించడం కోసం ఇక్కడ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అలా ఆ లైన్ కి స్టార్టింగ్ లోనే నుంచి కంట్రోల్ చేస్తున్నాం అనమాట. ఒకేసారి వచ్చేస్తారు, అందరికీ సేమ్ టైంలో కావాలంటారు, ఆ ఇబ్బంది అయిపోతుంది. అలాంటప్పుడు అయితే లక్ష పసుపు కొమ్ములండి చాలా ఉంటాయి, ఎంత మందికి ఇచ్చినా ఉంటాయి, లాస్ట్ వరకు అందుతాయి. అసలు ఎవరికి వచ్చిన వాళ్ళకి లేదనకుండా అందరికీ పసుపు కొమ్ములు అయితే ఇస్తారు. అండ్ సాయం చేసే వాళ్ళు ఉంటూ ఉంటారు, ప్లేట్స్ లో పసుపు కొమ్ములు అవన్నీ కూడా అరేంజ్ చేసేసి ఆ అత్తయ్య గారికి అందిస్తే అత్తయ్య గారు కూర్చున్న వాళ్ళకి కొంగు పట్టాక వాళ్ళ కొంగులో ఈ పసుపు కొమ్ములు అయితే వేస్తారనమాట. మొత్తం ఇది ప్రాసెస్. బొట్టు ఉంచుతారు, వాళ్ళు కూడా రిటర్న్ బొట్టు పెట్టి ఇస్తారనమాట. ఈ nomu అందుకోవడం చాలా మంచిదని ఎక్కడెక్కడి నుంచో ప్రత్యేకంగా చూసారు కదా, పెద్దవాళ్ళు అసలు నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా వచ్చి కష్టపడి
తాంబూలం అయితే తీసుకుని వెళ్తారు. ఎన్నో కొన్ని పసుపు కొమ్మలు ఒక గుప్పుడైనా దొరికితే చాలు అన్నట్టుగా ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. అంత ఆస్పీషియస్ గా ఫీల్ అవుతారు. చూసారు కదా ఎంతమంది వచ్చారో, అందరూ కూడా లలిత సహస్రనామము అలాగే దేవుడి పాటలు పాడుతూనే ఉన్నారు. ఇక్కడ పసుపు కొమ్మలు అందించే అంతసేపులోనూ చాలా డివైన్ ఫీలింగ్ అయితే వస్తుంది. సో నాకైతే early morning six o'clock నుంచి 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 ఆ కాళ్ళు అయితే చాలా నొప్పి వచ్చినాయి. కాకపోతే అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికీ కూడా ఇంత కూడా అలసట లేదు, హెల్ప్ చేసే వాళ్ళకి కానీ ఇచ్చుకునే వాళ్ళకి కానీ. సో మేబీ ఆ అమ్మవారే ఆ ధైర్యం అండ్ ఓపిక ఇస్తారు కదా. సో నాకు కూడా నాకు సువాసిని పూజ చేసుకున్నప్పుడు అంతే అలా ఓపికగా అనిపించింది. మళ్ళీ ఈ రోజు వాళ్ళందరినీ చూస్తే నాకు ఆ నోమే గుర్తొచ్చింది. సో అందుకున్న వాళ్ళు అయిపోయాక భోజనాలు కూడా మొత్తం అంతా ఏర్పాటు చేశారు. అసలు ఎంత మంది వచ్చారంటే అంతమంది వచ్చారు. చాలా చాలా బాగా జరిగింది. నేను ఇంకా చాలా తక్కువ ఫొటోస్ షూట్ <laughs> చేశానని చెప్పుకోవచ్చు. అత్తయ్య గారు చుట్టాలు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, అందరినీ అందరికీ పరిచయం చేస్తూ ఉన్నారు. ఫైనల్ గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కూడా నేను ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. సో తర్వాత ఇంకా డ్రెస్ అది చేంజ్ చేసుకుని వెంటనే ఒక టూ టూ థర్టీ అలాగా మేము హైదరాబాద్కి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. నెక్స్ట్ డే మోనిష్కి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి అస్సలు ఆ nomu అయిన వెంటనే అలా బయలుదేరడం చాలా కష్టం అనిపించింది. కాకపోతే యాన్యువల్ ఎగ్జామ్స్ కదా, తప్పలేదు. సో ఇదండి ఈ రోజు వ్లాగ్.
మీ
హోప్ఫుల్లీ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to our channel with mee Godavari ammayi. See you all in the next video. Bye.